మాజీ సీఎం kcr జన్మదిన వేడుకలు ఖమ్మంలో ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ నివాసంలో భారీ కేక్ కట్ చేసి kcrకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మొక్కలు నాటి రక్తదానం నిర్వహించారు. యువకులు చేసిన ఈ కార్యక్రమాన్ని puvvada అభినందించారు. పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రజలు ఆశపడి మీకు ఓటేసారు. 2000 వచ్చే పెన్షన్ 4000 అవుతుందని, మహిళలకు 2500 వస్తుందని, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు వస్తాయని, తులం బంగారం కళ్యాణ లక్ష్మితో పాటుగా షాదీ ముబారక్తో పాటుగా వస్తుందని, నువ్వు చేస్తున్న 15,000 మరి రైతు బంధుని రైతు భరోసాని పెట్టి 15,000 చేస్తా అన్నది ఏవి కూడా మరి అమలుకు నోచుకోలే. కాబట్టి వీటన్నిటిని కూడా మనం ప్రజల్లో ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఈ kcr గారి పుట్టినరోజు సందర్భంగా మరింత పోరాట పటిమను మనం పెంచుకొని మరింత ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటూ ఆ భగవంతుని నేను కోరుకునేది ఒకటే. kcr గారి దగ్గరికి మొన్ననే నేను 3 రోజుల క్రితం వెళ్ళినప్పుడు నేను ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఆయన కోసం వెయిట్ చేస్తుంటే ఆయన పొలంలోకి వెళ్ళారు. నేను అనుకున్నా పొలంలోకి వెళ్ళిందంటే ఏదైనా పక్కన ఎవరైనా కూర్చోబెట్టుకొని ఏ జీప్లోనో వెళ్ళిండు అనుకున్నా. కానీ ఆయననే సొంతంగా కారు నడుపుకుంటా ఆయన పొలం తిరిగి ఆయన్నే డ్రైవింగ్ చేసుకుంటా బయటకు వచ్చి డోర్ దిగి బయటకు వచ్చి రాజే అని చెప్పింది. ఆ తర్వాత మళ్ళీ నాతో మాట్లాడి మళ్ళీ ట్రాక్ ప్యాంట్ వేసుకొని షూ వేసుకొని మళ్ళీ నేను వాకింగ్ పోతున్నా, అదే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయాలని వాకింగ్ పోతుండు. ఒక పెద్ద మనిషి అంటుండు, నువ్వు చక్కగా నిలబడి చూపించని. చక్కగా నిలబడ్డు కాదు, ఈ తెలంగాణ సమాజాన్ని చక్కగా నిలబెట్టిన వ్యక్తి ఆయన. ఆయన ఇవాళ 71 సంవత్సరాలు ఆయనకి మరి వయసు రీత్యా రావచ్చు, కానీ ఆయనలో మరి శక్తి, శరీరంలో శక్తి తగ్గలే, ఓ పోరాట పటిమ తగ్గలేదు, ఆయన అట్లనే ఉన్నాడు. రేపు కాక ఎల్లుండి మొత్తం పార్టీ కార్యవర్గానికి సంబంధించిన సమావేశాన్ని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసి రాబోయే రెండు నెలల్లో మన పార్టీకి సంబంధించిన 25 సంవత్సరాల మరి నిండిన పార్టీగా మన సిల్వర్ జూబ్లీ వేడుకలు, దాంతోపాటుగా పార్టీ నిర్మాణం మరియు ఇతరత్ర కార్యక్రమాల మీద మరి దిశానిర్దేశం చేయడానికి kcr గారు తెలంగాణ భవన్కి వస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన ఖమ్మం నియోజకవర్గ పార్టీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా నేను మరి kcr గారి జన్మదినం సందర్భంగా వారికి శుభాకాంక్షలు అందజేస్తూ, మీ అందరికి కూడా శుభాకాంక్షలు అందజేస్తూ ఆ భగవంతుడిని నేను కోరుకునేది ఒక్కటే, kcr గారికి నిండు నూరేళ్లు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ తెలంగాణ సమాజం ప్రజలకి మరింత అండదండగా ఉండేదానికి ఆయన ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటూ మళ్ళొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున.